నమస్తే అండి. ఇది చౌడేశ్వరి అమ్మవారు అనే ఒక గ్రామ దేవత. కర్ణాటకలో ఈ అమ్మవారి పూజలు చాలా బాగా చేస్తారండి. ఇక్కడ అమ్మవారిది ఇక్కడ చూసారండి, అమ్మవారి పేరు చౌడేశ్వరి దేవి. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే ఏ కోరిక కోరుకున్నా తీరుతుందంట. అమ్మవారికి ఇక్కడ చక్కటి దినుసులన్నీ వేసి అవి మొక్కలుగా వచ్చిన తర్వాత వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెడతారంటండి. అమ్మవారి రూపం చూడండి ఎంత అందంగా ఉంటారో. చౌడేశ్వరి మాత అంటే ఈమె ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీర్చే గ్రామదేవత అండి. కర్ణాటకలో ఈవిడ ఒక మంచి పేరుంది. అయితే ఈ చౌడేశ్వరి దేవికి పిల్లలు కావాల్సి వచ్చినా, విద్య కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, వ్యాపారం కావాలన్నా చక్కగా నానబెట్టిన పప్పు దినుసుల్ని అవి ఒక మట్టి మూకిట్లో వేసి మొక్కలైన తర్వాత తీసుకెళ్ళి ఆ అమ్మవారికి సమర్పిస్తారు. ఎంత బాగా మొక్కలు వస్తే మన కోరిక అంత బాగా తీరుతుందంట. ఈ చౌడేశ్వరి అమ్మవారి ప్రత్యేకత చూసారా అండి. ఇవి అన్నీ సోళ్ళు, మినుములు, పెసలు. ఇలా అమ్మవారిని పూజించి మొక్కుకున్నవారు, పిల్లలు కావాలన్నవారు ఈ అమ్మవారిది చిన్న ఉత్సవ విగ్రహం ఉంటుందండి. అమ్మవారికి చక్కగా పట్టు చీరతో అలంకరించి నగలతో ఉంటుంది. ఎవరైతే కోరిక కోరుకొని అమ్మవారిని అలాగ ఉత్సవ విగ్రహం అయిన అమ్మవారిని, చౌడేశ్వరి అమ్మవారిని ఊయల ఊపుతారంటండి. చూసారా అండి, కోరిక కోరుకున్న వారు ఊయల ఊపుతారట. అన్నిటికీ మించి చక్కగా ఏ స్త్రీ అయితే తనకి బిడ్డలు కావాలని ఆ ఉయ్యాలను ఊపుతున్నారో వారు ఖచ్చితంగా పిల్లలు పుడతారంటండి. ఈ గుడి తాలూకా ప్రత్యేకత ఇది. కాబట్టి చౌడేశ్వరి అమ్మవారికి ఏ కోరికలకైనా ఎక్కువ, అన్నిటికంటే పిల్లలకైతే ఖచ్చితంగా అలా ఊయల ఊపిన వెంటనే వాళ్ళింట్లో ఊయల ఊగుతుందంట. ఇలా చౌడేశ్వరి దేవి అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకొక ఉత్సవ విగ్రహం అండి. చూడండి, అమ్మవారికి పసుపు కొమ్ములతో, పువ్వుల దండలతో ఎంత చక్కగా అలంకరించారో, పట్టు చీరలతో ఎంత నిండైన రూపం అండి. అలా అమ్మవారిని చూస్తుంటే ఇంకా ఇలా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు గ్రామ దేవతలండి. ఆ గ్రామానికి ఎటువంటి ఇబ్బందులు, అరిష్టాలు, కష్టాలు, నష్టాలు ఆ దరిదాపుల్లోకి రాకుండా ఊరు బయట గ్రామంలో చక్కగా కాపు కాసే అమ్మవార్లు గ్రామదేవత అమ్మవార్లు. చక్కగా ఎన్నో సంవత్సరాల నాటి వేప చెట్టు కింద అమ్మవారి విగ్రహాలు ప్రతిరోజు రకరకాలుగా అమ్మవారిని అందంగా అలంకరిస్తారండి. ఈరోజైతే గురువారం కాబట్టి చక్కగా ఆకుపచ్చ రంగుతో అలంకరించారు. అలాగే మీకు దేవస్థానం అంతా చూపిస్తున్నాను చూడండి. గుడి, గోపురాలు, చక్కటి మారేడు చెట్లు, వేప చెట్లు, మర్రి చెట్లు, ఒక్కటి కాదండి, చాలా బాగుంటుంది. విశాలమైన చాలా పెద్ద కోవెల ఇది.
ఇవన్నీ అయిన తర్వాత చక్కగా అక్కడ ఇంకో అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారి దగ్గరికి వస్తున్నామండి. ఈవిడ కాళీమాత అమ్మవారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అది అయిన తర్వాత చక్కగా ప్రతి చోట ఉండే నాగప్రతిమలండి. సుబ్రహ్మణ్యం స్వామి ఆ రూపంలో ఓ చెట్టు కింద చక్కగా జమ్మి చెట్టు కింద జంట నాగులతో చక్కగా నాగేంద్రుడు, సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాలు. ఇక్కడ జమ్మి చెట్టు, మారేడు చెట్టు చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయండి. చాలా పెద్ద గుడి ఆవరణం. అలానే విఘ్నేశ్వరుడు, సాయిబాబా చక్కగా అయిన తర్వాత మీకు ఇందాక చూపించిన అమ్మవారండి. చాలా బాగుంటారు ఈ అమ్మవారు. చాలా శక్తి స్వరూపిణి పెద్ద అమ్మవారు. ఆ అమ్మవారు శూలము చక్కగా చాలా బాగుంటుంది. అయిన తర్వాత అయ్యవారండి. ఇంకేముంది, ఈయన మన మునీశ్వరుడు అంటే మునీశ్వరుడు అంటారు ఇక్కడ. శివుడండి. చక్కటి శివయ్య దర్శనం ఎంత దేదీప్యమానంగా ఉందో చూడండి.